To my educational channel విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. ఈరోజు మనకు వెలుగు దినపత్రికలో ముఖ్యమైన ఒక రెండు వార్తలు ఉన్నాయి. ప్రధానంగా ఎడ్యుకేషన్కి సంబంధించి KGBV టీచర్లకు DSCలో 10% వెయిటేజ్ అంటే ఒక ముఖ్యమైన వార్తను మనం ప్రధానంగా చూడొచ్చు. అదేవిధంగా DEE సెట్లో అంటే మనకు డైట్ సెట్లో EWS కోటాను ఇంప్లిమెంట్ చేస్తున్నామని అది కూడా ఒక వార్త మనం చూడొచ్చు. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక రాష్ట్రంలోని సమగ్ర శిక్ష పరిధిలో పనిచేస్తున్న కాంట్రాక్టు టీచర్లకు DSC మార్కుల్లో వెయిటేజ్ ఇవ్వాలని విద్యాశాఖ అధికారులు యోచిస్తున్నారు. అంటే ఇదైతే మనకి గవర్నమెంట్కి ఒక ప్రపోజల్ అయితే వెళ్తుంది. KGBV యూఆర్ఎస్లో పనిచేసే టీచర్లతో పాటు CRPలు, ఇతర టీచింగ్ స్టాఫ్కు DSCలో 10% వెయిటేజ్ ఇవ్వాలని భావిస్తున్నారు. దీనికి అనుమతి ఇవ్వాలని కోరుతూ ఇటీవలే ప్రభుత్వానికి విద్యాశాఖ అధికారులు ప్రతిపాదనలు పంపించారు. దీనిపై త్వరలోనే సర్కారు నిర్ణయం తీసుకోనున్నది. ఇది గనక జరిగితే రాష్ట్ర వ్యాప్తంగా కాంట్రాక్టు పద్ధతిలో పనిచేసే 6,225 మంది KGBV, 157 మంది యూఆర్ఎస్ టీచర్లు, 1,800 మంది వరకు ఉన్న సిఆర్పిలకైతే లబ్ధి చేకూరనున్నది. ఒకవేళ 10% వెయిటేజ్ కనుక ఇస్తే దాన్ని ఏ విధంగా ఇవ్వాలన్నది మాత్రం ఇంకా మనకి పూర్తి డీటెయిల్స్ అయితే రాలేదు. సో అలాంటి డీటెయిల్స్ అయితే మీకు ఏమైనా వస్తే అప్డేట్స్ తప్పకుండా అందించడం అనేది జరుగుతుంది. ఇది KGBV టీచర్లకు గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా CRPలు, ఇతర యూఆర్ఎస్లో పనిచేసే ఇతర టీచింగ్ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక శుభవార్త అని మనం చెప్పుకోవచ్చు. మరి గవర్నమెంట్ ఫైనల్ డిసిషన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నట్టు ఫైల్ మనకు అర్థమవుతుంది. సో ఇది మనకు KGBV టీచర్లకు సంబంధించిన ఒక లేటెస్ట్ న్యూస్. అదేవిధంగా రాష్ట్రంలో డిఈడి, డిపిఈడి కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించే డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ ఏదైతే దానికి సంబంధించిన కౌన్సిలింగ్ అయితే మనకు ఈ ఏడాది నుంచి వాళ్లకు EWS రిజర్వేషన్లను అమలు చేయనున్నట్లు విద్యాశాఖ అధికారులు ప్రకటించారు. అంటే గతంలో ఇంప్లిమెంట్ చేయలేదు కాబట్టి ఇది గవర్నమెంట్ దృష్టికి వెళ్ళింది. ఇమ్మీడియట్గా మరి ఈ డైట్ సెట్లో మనకి EWS రిజర్వేషన్లు ఇంప్లిమెంట్ చేస్తామని చెప్తున్నారు. ఈ కోటాలో అదనంగా 404 సీట్లను అయితే ఇక్కడ భర్తీ చేయబోతున్నారు. ఈ క్రమంలో నేటి నుంచి DEE CET special phase అడ్మిషన్ల ప్రక్రియను నిర్వహిస్తున్నట్లు కన్వీనర్ రమేష్ ప్రకటించారు. రెండు విడతల్లో మిగిలిపోయిన 996 సీట్లను జనరల్ అభ్యర్థులతో నింపనున్నట్లు వెల్లడించారు. ఇక EWS quota కోసం కొత్తగా ఈ నెల 31 నుంచి ఆగస్టు 2 వరకు అయితే అప్లై చేసుకోవచ్చని ఇక్కడ మనకు ఒక డేట్ అయితే ఇవ్వడం జరిగింది. గమనించండి, EWS వాళ్ళు ఆగస్టు 3 నుంచి 5 వరకు వీళ్ళకి సర్టిఫికెట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఆగస్టు 6, 7 తేదీల్లో వెబ్ ఆప్షన్ల ప్రక్రియ ఉంటుంది. 11న సీట్ల అలాట్మెంట్ ఉంటుందని ప్రకటించారు. కాగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు 10 సర్కారు, 66 ప్రైవేటు డైట్ కాలేజీలు ఉన్నాయి. కన్వీనర్ కోటాలో 4130 సీట్లు ఉండగా ఇప్పటి వరకు మనకి 3134 సీట్లు అయితే నిండడం జరిగింది. మరి ఎస్జిటి పోస్టులు డిఎడ్ వాళ్ళకు ఇవ్వడం వల్ల కొంత డిమాండ్ అయితే ఉన్నట్టు మనకి ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. EWS రిజర్వేషన్లు ఈసారి ఫస్ట్ టైం మనకు ఈ డైట్ సెట్లో ఇంప్లిమెంట్ చేస్తున్నారు. సో ఇది వాళ్ళకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అని మనం చెప్పుకోవచ్చు. మరి మిగతా వార్తలు అయితే ఏమైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే తప్పకుండా మన ఛానల్ అందుబాటులోకి తెస్తాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. Thank you for watching.